నాణ్యత మా మదీనాగూడ మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం స్వామిజీ మన హిందూ ధర్మం విషయానికి వస్తే భగవంతుడు ఒక్కటే అంటాము కానీ కొన్ని కోట్ల దేవతల రూపాలలో భగవంతులను ఆరాధిస్తూ ఉంటాము అయితే మనకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సృష్టించింది కూడా ఆదిపరాశక్తి అమ్మవారే అమ్మవారి శక్తి అని అంటుంటారు కదా మరి ఇంతమందిని ఆరాధించి పూజించే బదులు ఆ శక్తిని ఒక్కదాన్ని పట్టుకొని అమ్మ నువ్వే అని వేడుకుంటే సరిపోదంటారా ఇక్కడ మతభేదం ఉంది సాంప్రదాయ భేదం ఉన్నది ఇందులో కొంత పురుషాధిప ఆది ఆధిపత్యం ఆధిక్యం కూడా ఉన్నది పురుషుడి యొక్క ఆధిపత్యం చేతనే అమ్మవారి యొక్క పూజలకు వన్నె తగ్గింది ఇప్పుడు చూడండి ప్రసిద్ధ శక్తిపీఠాలకు అంత వైభవం లేదు శక్తి పీఠాల్లో ప్రతిది శక్తి పీఠాలను గనక మీరు సందర్శిస్తే దేవాలయాలు చిన్నగా ఉంటాయి పేరుకు శక్తి పీఠాలు అవి ఎప్పుడో రాజులు కట్టింటారు ఆ గుడిని అది అలాగే ఉంటుంది మిగతా దేవతల యొక్క దేవాలయాలు విష్ణు దేవాలయాలు శివ దేవాలయాలు ఏమో ఆకాశం అంత శిఖరములు పెట్టి బంగారు తొడుగులు పెట్టింటారు కానీ అమ్మవారి దేవాలయాలను మాత్రం ఎవరు పట్టించుకోరు దీంట్లో కొంత ఎక్కడో దాల్మి కుచు కాలాహే కుచ్ కాలా కాలాహే పర్ కోన్ పకడేగా కబ్ ఇసుకు బలేగా ఓ భగవాన్ జానీ కానీ ఏదో సంథింగ్ ఉంది ఇందులో నేను కొన్నిసార్లు చాలా శోధించాను నేను మొన్న ఘడ్ మందిరం వెళ్ళాను ఉజ్జయిని మహాకాళి అక్కడ ఉండేటటువంటి మహాకాళేశ్వర దేవాలయాన్ని శక్తిపీఠాన్ని చూస్తే చాలా ఫరక్ ఉంది డిఫరెంట్ చాలా ఉంది అమ్మవారి దేవాలయం చిన్నగా ఉన్నది అక్కడ పూజలు సరిగ్గా లేవు వెలవెలబోతుంది స్వామివారి దేవాలయంలోనేమో రెండు రోజుల క్యూ లైన్ ఉంది కొందరు కావాలని ప్రవచనకర్తల మహిమ ఇంకోటి సాంప్రదాయకమైన భేదాలు శివుని భక్తులు శివుని హైలైట్ చేయడం విష్ణు భక్తులు విష్ణుని హైలైట్ చేయడం అసలు ఆది అనంతము జగదంబనే మీరు లలితాదేవి యొక్క చిత్రపటమును గనక చూస్తే లలితాదేవి యొక్క చిత్రపటంలో లలితాదేవి శివుని మీద కూర్చొని ఉంటుంది జగత్పాలకుడు జగత్పిత జగత్కర్త జగద్భర్త శివుడైనప్పటికీ ఆ శివుని పైన కూడా ఉన్నారు ఆమెనే లలిత అలాగే కాళీ యొక్క కాల కింద కూడా శివుడు ఉంటాడు కాళికాదేవి కింద కూడా శివుడు ఉంటాడు ఈ కాలాధర్మ సిద్ధాంతానికి అధిపతి మహాకాలుడైతే ఆ కాలుడు మీద కూడా ఒక దేవత ఉంటుంది అధిష్టాన దేవత ఆమెయే కాళి అందుకే కాళీదేవి కాల కింద శివుణ్ణి చూపించాడు ఋషి నిలబడితే మహాకాళి కూర్చుంటే లలిత ఇద్దరు సేమ్ ఆ లలితాదేవి యొక్క చిత్రపటంలో ఉండే దేవతలే దేవతలు మిగతా వాళ్ళందరూ వాళ్ళ యొక్క అంశాలు అందులో తొమ్మిది మంది ఉంటారు వాళ్ళే నవబ్రహ్మలు వాళ్ళే ప్రధానమైన దేవతలు కొన్ని కోటాను కోట్ల కోటాను కోట్ల అనంత కోట్ల యుగములను ఎంతవరకు దేవజ్ఞానం వెళ్తుందో మనుష్య జ్ఞానం ఋషి జ్ఞానం కాదు దేవత ప్రాజాపత్య జ్ఞానం ఎంత దూరం వెళ్తుందో అంత దూరం నుంచి మనం చూసుకున్నా ఆది అంతము ఈ తొమ్మిది మంది నవబ్రహ్మలు ఈ తొమ్మిది మందికి అధిపతియే లలిత ఆమె కన్నా ఆది అంతం లేదు ఇది శివుడే ఒప్పుకున్నాడు మనం ఎంత ఇప్పుడు మనం మీరు లలితాదేవి పటం పెట్టుకుంటే వస్తారు బ్రహ్మ రుద్ర శంకర మధుసూదన లక్ష్మి సరస్వతి గణపతి కుమారస్వామి జగదంబ లలితా పరమేశ్వరి సదాశివుడు సమస్త దేవతలందరూ వచ్చినారు ఇక్కడ మనం జ్ఞానాత్మకంగా ఏం ఆలోచించాలి అంటే భగవంతుడు నిర్గుణుడు ఏకస్వరూపం అన్నది ఎంత సత్యమో భగవంతుడు సగుణుడు అన్నది కూడా అంతే సత్యము నిరాకారుడు అన్నది ఎంత సత్యమో సాకారుడు అన్నది అంతే సత్యము భగవంతుడు ఒకడన్నది ఎంత సత్యమో అనేకులు అన్నది కూడా అంతే సత్యము ఇందులో ఏమాత్రం భేదం లేదు ఇది యోగ ఉపాధి యోగ ఉపయోగములకు సంబంధించిన జ్ఞాన సంచిక మానవులకు అర్థం కాదు జ్ఞానులైన వాళ్ళు ప్రవేశపెట్టింది పూజించుకొని ముక్తిని పొందుటయే మీ యొక్క ధర్మం తర్కం అవసరం లేదు అంటే స్వామిజీ ఇప్పుడు భగవంతుణ్ణి పూజించటానికి కూడా మనం కొన్ని మార్గాలు ఉన్నాయంటారు ఆయన గురించి వినటం గాని మాట్లాడడం గాని లేదు అంటే మనం ఇంకొకరికి ఆయన గురించి చెప్పడం గాని కూర్చొని ఆరాధించటం కాని అయితే మనం ఎన్ని చేసినా భగవంతుని ఆరాధించాలి అనే ఆలోచన వచ్చి ఆయనకు అంత ప్రత్యేక స్థానం ఇస్తున్నప్పుడు మనతో పాటు ఉన్న మనుషుల్లో కూడా భగవంతుడు ఉన్నాడు ప్రతి ఒక్కరిలో అని చెప్పి అంటూ ఉంటాం మనుషుల విషయానికి వస్తే నానా హింసలు పెడుతుంటారు వాళ్ళని మాటల వల్ల కానీ చేష్టల వల్ల కానీ ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ భగవంతుని మనం ఏ రకంగా ఆరాధించినా కూడా అసలు భగవంతుడికి నచ్చుతుందంటారా నచ్చదు భగవంతుడు ఆరంభంలోనే చెప్పాడు మనకు వ్యక్తి పూజయే వ్యవస్థకు మూలం మానవులు యొక్క సేవనే మాధవుడు మెచ్చుతాడు నరుని యొక్క పూజనీయతనే నారాయణుడు మెచ్చుతాడు ఇది ఆరంభంలోనే ఉన్నది కానీ అక్కడ మనం గౌరవించదగినటువంటి మానవాళి కూడా అంత శ్రేష్టత్వంతో ఉండవలే హింసవర్జితులు సదాచార సంపన్నులు శీలవంతులు పాతివ్రచ ధర్మాన్ని అవలంబిపవలిన అవలంబింపజేసినటువంటి మనుష్యందే దైవత్వాన్ని చూడబడుతుంది ఆరాధించబడుతుంది వారికి సేవలు చేయబడుతుంది అంతేగాని రావణ బ్రహ్మ కూడా ఒక మనిషి అనుకుందాము దేవుడు అనుకుందాం అసుడు అనుకుందాం రాముడు గౌరవించవచ్చు కదా నరకాసురుడు అనుకోండి జరాసందుడు అనుకోండి కంసుడు అనుకోండి వీళ్ళు కూడా ఆయా సమయము నందు ఆయా కాలధర్మ సిద్ధాంతాన్ని ఆ పీరియడ్స్ లో కృష్ణ పరమాత్మతో సమకాలికులు వాళ్ళని కృష్ణుడు క్షమించవచ్చు కదా ఎందుకు సంహరించాడు దానవ విఘాతం సృష్టించు ఎవడైనను ఖండనకు ఆమోదమే మనం తొలగించవాలి సమాజం నుంచి సదాచార సంపన్నులై భగవత్ తత్పరతతో విరాజిలు ఎవరినైనాను మనం ఆదరించాలి గౌరవించాలి వాళ్ళకు దాన ధర్మాలు చేయాలి వాళ్ళ సేవించాలి ఉదాహరణకి ఒక కంప చెట్టు ఉంటుంది కంపతారు ఒక తులసి చెట్టు ఉంటుంది దీన్ని పూజించము దీన్ని పూజిస్తాము కారణం దీని సమూలం సర్వ ఉపయుక్తమైనది లాభదాయకమైనది ప్రకృతికి మనకు సర్వ జీవరాశికి అంతయు అనేక అనేక ఔషధీ గుణాలతో కూడిన వృక్షం కాబట్టి ఇది యోగ్యం మనకు అవసరం అని దాన్ని పూజిస్తున్నాం ఇదిను అవసరమే ఇది అవసరం లేదని కాదు కానీ అది మానవాళికి అవసరమైనది కాదు వేరే జీవరాశులకు అవసరం దాని ధర్మం దానిది అది మనకు అనవసరం అది ఇంటి ముందల ఉంటే దాని ముళ్ళు తొక్కి మనకు చొప్పుకోగలదు కాబట్టి దాన్ని తొలగివేయండి దాని వల్ల మనకు తీసివేయంతే ఇది సత్యం మానవుని సేవ గొప్పది అట్టి మానవుడు కూడా అంత పుణ్యాత్ముడై అంత సత్యశీలుడై ఉండవలే ఇది పాయింట్ అయితే స్వామిజీ శివుని విషయానికి వస్తే ఇప్పుడు ఎలాగో కార్తీక మాసం శివకేశవులు ఇద్దరికి భేదమే లేదంటారు ఇద్దర్ని ఆరాధిస్తుంటారు కానీ ఇంకా శివభక్తులు ఎక్కువగా ఉంటారు అయితే శివలింగానికి ఆరాధన అనేది ప్రతి ఒక్కరూ చేయవచ్చా ఆడవారు కూడా చేయొచ్చా ఆడవారు శివలింగాన్ని తాకవచ్చా అంటే ఇంట్లో మనం శివలింగాన్ని పెట్టి పూజ అభిషేకాలు చేయొచ్చా చాలా మందిలో సందేహాలు ఉన్నాయి వాటి గురించి తెలియజేయండి మహిళలకు స్త్రీలకు ఏ విధమైన భేదం లేదు ఇద్దరు సమానమే భేదం ఎక్కడుందంటే ఈయన జన్మను ఇవ్వగలడు ఆమె దాన్ని స్వీకరించి ఒక జన్మను పునరుత్నం చేసి ప్రసాదించగలదు ఇవి రెండే విరోధ భావంతో కూడుకున్నటువంటి క్రియలు జీవ నిర్మాణ దశలో మిగతావన్నీ సమానం స్త్రీలకు పురుషులకు ఏ ఆంక్షలు లేవు అందరూ శివలింగ ఆరాధన చేయవచ్చును అందరూ శివదీక్షను పూనవచ్చును ఆడవారు కూడా నిర్భయంగా సర్వస్వతంత్రంగా ప్రామాణికతను అనుసరించి కానీ స్త్రీలకు బహిష్టు ధర్మం ఉంటుంది కదా ఐదు ఐదు రోజులు ఆ ఐదు రోజులు మాత్రమే ఒక్క శివలింగం కాదు ఏ దేవతను కూడా స్పృశించవద్దు పూజించవద్దు దూరంగా ఉండు దీంట్లో వైజ్ఞానికమైన దృక్పథం ఉంది మళ్ళీ శాస్త్రీయత పక్కన పెడదాం ఆధ్యాత్మికత పక్కన పెడదాం అది కానీ మిగతా ఏ విషయంలో కూడా ఆంక్షలు లేవు ఇంకొక విషయం చెప్పాల్సి వస్తే చాలా మంది దీన్ని నచ్చుకోకపోవచ్చు వేదాంతులు పెద్దలు గురువులు సిద్ధాంతులు అవధానులు దీన్ని నచ్చరు అంటే వాళ్ళకి ఇది నచ్చదు వాళ్ళు ఒప్పుకోరు కూడా నా అనుభవం ప్రకారంగా జగదంబ నాకు ఇచ్చిన జ్ఞానం ప్రకారంగా మహిళలు కూడా యజ్ఞోపవీతం వేసుకోవచ్చు జగదంబకే దశ యజ్ఞోపవీత ధారిణి అని పేరున్నది అమ్మ ఎవరు అమ్మవారికి పది రకాల యజ్ఞోపవీతములు అరవై నాలుగు ఉపచారములు సమర్పించే మంత్రాసు లోపల అరవై నాలుగు ఉపచారాల్లో యజ్ఞోపవీతములు ఒక ఉపచారం ఇవన్నీ కొందరు కావాలని కొందరిని దూరం పెట్టడానికి కొందరిని ధర్మం నుంచి వేరుబాటు చేసి వాళ్ళను అసాంఘికమైన కార్యకలాపాలకు ప్రలోభ పెట్టడానికి ధర్మం నుంచి దూరం పోవడానికి పెట్టినటువంటి ఆంక్షలు కావాలని చిన్న చూపు చూడడం చాలా ఉంది సమాజంలో మహిళల పట్ల వివక్ష చాలా ఉంది ఒక్కొక్క దాని విశదీకరించి చెప్తే ఒక దండయాత్రలే చేయాల్సి వస్తుంది ఇప్పుడు మాతృమూర్తులు అందరూ కానీ స్వామిజీ పురాణాల్లో కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరి వెంట ఆ వాళ్ళ భార్యలను తీసుకెళ్లిన రోజులు యుద్ధాలకి వాటికి గురించి సలహాలు తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి అంటే వాళ్ళకి ఒక ప్రత్యేకమైన పాత్ర అక్కడ ఇచ్చారు ప్రత్యేకమైన పాత్ర కాదు పురుషులకు చేతగానప్పుడే పెళ్లాలని తీసుకపోయినారు వైశాసుని వధించుటకు విష్ణు మహేశ్వరులకు తలపానం తోకకొచ్చింది అందరు పలాయనం చిత్తగించారు కొండలు అందరూ వెళ్ళిపోయారు అమ్మనే వచ్చి వాళ్ళకు విముక్తి ఇచ్చింది దేవి అవతారం ఎట్లా ఉద్భవించింది ఒకసారి విధాంత విద్వాంస శిఖామనులు నడగండి అవతారం ఎట్లా వచ్చింది ఒకసారి వేదాంత శిఖామనులు అడగండి